Welcome to Star9 News.
Andhra Pradesh 2024 సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అఖండ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో నారా chandrababu naidu నాలుగోసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిలో ముందుకు వెళ్తుందని పెద్ద దోర్నాల పట్టణానికి చెందిన దాసరి వెంకటేశ్వర్లు, దుర్గాప్రసాద్, పి గణేష్, రమేష్, టీడీపీ యువ నాయకులు దోర్నాల నుండి తిరుపతి పాదయాత్రగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి కాలినడకన బయలుదేరారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ రెడ్డి, సీనియర్ నాయకుడు Battu Sudhakar Reddy, Aryavysya state member Subbaratnam, Vechahari Gopalu, Janasena party నాయకులు పండు, యువ టీడీపీ నాయకులు వెచ్చ సత్యనారాయణ, నాకెల రమేష్ మరియు ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొన్నారు.